అంగన్వాడీలకు కనీస వేతనం, తెలంగాణ కన్నా అదనపు వేతనాలు, తెలంగాణ కన్నా అదనపు వేతనాలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ను అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ను అమలు చేయాలి. మినీ సెంటర్ల మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్ల మెయిన్ సెంటర్లుగా, మినీ వర్కర్లకు ప్రమోషన్లు, మినీ వర్కర్లకు ప్రమోషన్లు, ఐసీడీఎస్ బడ్జెట్ను పెంచాలి.
సమాజపు సారథులారా, ఈ రాష్ట్రానికి మీరే ప్రథమకర్తలు కావాలి. రేపటి తరానికి మీరే మార్గదర్శకులవ్వాలి. అంగన్వాడీ అక్కల్లారా, పేదరికం ఒక శాపం కాదు, ఎవరి నుదిటి అది రాయలేదు. పేదరికం ఒక శాపం కాదు, ఎవరి నుదిటి అది రాయలేదు. ఏదో గ్రహణం పట్టింది, బ్రతుకును చీకటి అలుముకుంది.
ఏదో గ్రహణం పట్టింది, బ్రతుకున చీకటి అలుముకుంది.
ఆ చీకటిని తరిమే కాంతి రేఖలు కావాలి, వెలుగు బాటలు చూపాలి. అంగన్వాడీ అక్కల్లారా, సమాజపు సారథులారా, అంగన్వాడీ అక్కల్లారా, సమాజపు సారథులారా. గూడు గూడు లేక పడి ఉన్న దీనులకు, ఎవరొస్తారని అలసిపోయిన అభాగ్య జీవులకు, గూడు గూడు లేక పడి ఉన్న దీనులకు, ఎవరొస్తారని అలసిపోయిన అభాగ్య జీవులకు, మేమున్నామని చెప్పాలి, నమ్మకాన్ని పెంచాలి. ఉన్నామని చెప్పాలి,
నమ్మకాన్ని పెంచాలి.
ఎవరికి వారే బ్రతుకేటందుకు శక్తిని మనమే ఇవ్వాలి, ఆ ధైర్యం మనమే చాటాలి. అంగన్వాడీ అక్కల్లారా, సమాజపు సారథులారా, అంగన్వాడీ అక్కల్లారా, సమాజపు సారథులారా.
ఎందర వీరుల త్యాగ ఫలం ఈ దేశానికి స్వాతంత్రం. మనకెందుకులే అనుకుంటే ఏమయ్యేదో ఈ దేశం. ఎందర వీరుల త్యాగ ఫలం ఈ దేశానికి స్వాతంత్రం. మనకెందుకులే అనుకుంటే ఏమయ్యేదో ఈ దేశం. అదే స్ఫూర్తి మీలో ఉంటే అందరం ఒకటని అనుకుంటే, అదే స్ఫూర్తి మీలో ఉంటే అందరం ఒకటని అనుకుంటే, సమాజ నిర్మాతలు మీరై సమానత్వమే చాటాలి, సహజీవనమే చాటాలి. అంగన్వాడీ అక్కల్లారా, సమాజపు సారథులారా, అంగన్వాడీ అక్కల్లారా, సమాజపు సారథులారా, ఈ రాష్ట్రానికి మీరే ప్రథమ కర్తలు కావాలి, రేపటి తరానికి మీరే మార్గదర్శకులవ్వాలి. అంగన్వాడీ అక్కల్లారా. కూడేరు మండలం ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద మరి నిరవధిక సమ్మె అంగన్వాడీ వర్కర్స్ ఆధ్వర్యంలో, మరి యూనియన్ ఆధ్వర్యంలో, మరి అంగన్వాడీ టీచర్స్కి అయితేనేమి, మరి ఆయాలకైతేనేమి, మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అయితేనేమి వారు ఇచ్చిన ఏవైతే వేతనాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ వేతనాలు చాలామందికి మరి తక్కువ ఉండడంతో మరి ఎక్కువగా వేతనాలు ఇవ్వాలని, మరి పనికి తగ్గట్టుగా వేతనాలు ఇవ్వాలని, మరి ప్రత్యేకంగా మరి నాణ్యమైన మరి విషయాన్ని ఈరోజు వీళ్ళు గత 18 రోజులుగా ఈ నిరవధిక సమ్మె ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికైనా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని వారు ఏవైతే అమలు ఉన్నాయో ఆ అమలును కనీస వేతనము నెలకు 26,000 రూపాయలు న్యాయమైన వేతనం ఇవ్వాలని, మరి ఇవేం గొంతెమ్మ కోరికలు కాదు, మరి న్యాయమైన వేతనమే కాబట్టి మరి 26,000 రూపాయలు మీరు తక్షణమే మీరు అంగన్వాడీ టీచర్లకు ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, మరి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా మరి గ్యాస్ కేసుని అమలు పరచాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలి, మినీ వర్కర్స్ కూడా ప్రమోషన్లు ఇవ్వాలని, అలాగే ఇట్లాంటివి ఎన్నో హామీలు మీరు ప్రతి ఒక్కరూ మరి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని వారి హామీలను నెరవేర్చవలసిందిగా కోరుకుంటూ, మరి మేము కళా రూపాల ద్వారా మేము కూడా వీళ్ళకి మద్దతు పలికినాం కాబట్టి ఆ మద్దతుకు ప్రకటించినటువంటి ప్రతి ఒక్కరికి ఈ మినీ మరి ఆయాలకు మరి టీచర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కళాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్.